ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ 204వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షుల వారు విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథునకు ప్రార్థన చేసి నమస్కరించి శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించము అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొక నాటి కాలంలో నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటువంటి తపోనిష్ఠా గరిష్ఠులు, శివభక్తి పరాయణులు, శివపూజా తత్పరులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ, ఆ శివ భగవాను యొక్క లీలా విశేష మహత్వముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మదేవుడు నారదముతో ఏ విధముగా శ్రీ శివ మహాపురాణముల యొక్క అంశములను తెలిపినారు అనేటువంటి విషయములను మనము నిత్యము కూడా శివానుగ్రహము చేత మనం తెలుసుకోగలుగుతున్నాం అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. మనము క్రితం రోజున ఆ బ్రాహ్మణ రూపధారి అయినటువంటి ఆ శివ భగవానుడు వైష్ణవ బ్రాహ్మణ రూపమును ధరించి ఆ మేనకా హిమవంతుల యొక్క గృహమునకు రావడం, ఆ శివుని నిందిస్తూ పార్వతిని తనకిచ్చి వివాహం చేయమని చెప్పడం ఇత్యాది అంశములను మనం తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు నారదమునీంద్రుడు చెబుతున్నారు, అత్యంతమైనటువంటి ప్రీతితో ఆ ద్విజరాజును, ఆ హిమవంతుడైనటువంటి ఆ గిరిరాజును విధి విధానముగా పూజించి ఆ శైలరాజు మీరెవరు అని అడిగారు. అప్పుడు ఆ బ్రాహ్మణ శిరోమణి ఆ గిరిరాజుతో సాదరంగా ఏ విధమైనటువంటి మధురమైనటువంటి వాక్యాన్ని పలికాడు అనేటువంటిది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ బ్రాహ్మణ రూపధారి అయినటువంటి ఆ శివ భగవానుడు ఆ గిరిరాజుతో అంటున్నాడు, ఓ గిరిశ్రేష్ఠ, నేను ఉత్తమమైనటువంటి విద్వాంసుడు, వైష్ణవ బ్రాహ్మణుడు, వైదిక వృత్తిని అవలంబించి ఈ భూతలమును పరిభ్రమిస్తూ ఉంటూ ఉంటాను. మనస్సుతో సమానంగా నా గమనం ఉంటుందయ్యా. నేను ఎచ్చడికి వెళ్ళుటకైనా కూడా నేను సమర్థుడను. గురువు ప్రసాదించినటువంటి శక్తి చేత నేను సర్వజ్ఞుడను.
పరులకు ఉపకారం చేయాలనేటువంటి ఉద్దేశంతో శుద్ధమైనటువంటి ఆత్మను దయాసాగరుడు, వికారములకు నశింపజేసే, ఆ వికారము లేనటువంటి వాడును వికారములను నశింపజేసేటువంటి వాడు, లక్ష్మీ సమానమై సుందర రూపమును కలిగి దివ్యమంగళ దివ్య లక్షణ శోభనీయమైనటువంటి ఈ నీ కుమార్తెను ఒక ఆశ్రయరహితునికి, అసంగునకు, కురూపికి, గుణహీనుడైన వరుణకు మహాదేవునకు ఇవ్వవలెను అని నీవు సంకల్పించి ఉంటివని నాకు తెలిసింది. ఆ రుద్రదేవుడు సదా శ్మశానంలో నివసించేటువంటి వాడు. శరీరమునందు పాములు చుట్టుకుని ఉంటాయి. యోగమును సాధించుతూ తిరుగుతూ ఉంటాడు. ధరించుటకు అతని వద్ద వస్త్రములు కూడా ఏమీ లేవు. నగ్నముగా అర్ధనగ్నముగా కూడా తిరుగుతూ ఉంటాడు. ఆభరణములకు బదులు సర్పములను ధరిస్తాడు. అతని యొక్క కులమును గురించి నేటి వరకు కూడా ఎవరికీ తెలియదు. అతడు కుపాత్రుడు, కుశీలుడు, సహజంగానే విహారములకు దూరంగా ఉంటాడు. శరీరమంతా కూడా భస్మం పూసుకొని భస్మముతో అలదుకొని ఉండేటువంటి వాడు. అతడు క్రోధి, అవివేకి. అతనికి ఎంత వయస్సు ఉన్నదో ఎవరికీ తెలియదు. మిక్కిలి కుత్సితమైనటువంటి జటాభారమును సదా తల మీద ధరించి ఉంటాడు. మంచివారికి చెడువారికి అందరికీ కూడా ఆశ్రయాన్నిస్తూ ఉంటాడు. భ్రమణశీలుడు, సర్పహారములను ధరించేటువంటి వాడు, భిక్షాటన చేసేటువంటి వాడు, కుమార్గపరాయణుడు, హఠముతో వైదిక మార్గమును పరిత్యజించినటువంటి వాడు, హఠయోగి. అట్టి అయోగ్యుడైనటువంటి వరుణకు మీ సుందరమైనటువంటి దివ్యమంగళమైనటువంటి లక్ష్మీ సమానమైనటువంటి మీ కుమార్తెను ఇవ్వగోరదవా? ఓ అచలరాజా, ఓ గిరిశ్రేష్ఠ, మీ ఆలోచన అవశ్యము మంగళప్రదము కాదు. నారాయణ కులం మరి ఉద్భవించిన వాడా, జ్ఞానులో శ్రేష్ఠుడైనటువంటి వాడా, ఓ గిరిరాజా, నేను చెప్పినటువంటి దాన్ని, దాంట్లో ఉండేటువంటి రహస్యాన్ని వినవలసింది నీవు. నీవు వెదకినటువంటి ఆ వరుడు పార్వతిని పరిణయమాడుటకు యోగ్యుడు కాడు సుమా. అతనికి సోదరులు బంధువులు ఎవరు కూడా లేరు. నీవు గొప్ప గొప్ప రత్నములకు నిలయుడు, కానీ అతని ఇంటిలో ఏమీ కూడా లభించదు. అతడు సదా నిర్ధనుడు. ఓ గిరిరాజా, నీవు శీఘ్రముగా నీ సోదరులతో బంధువులతో, నీ భార్య అయినటువంటి మేనాదేవితో, కుమారులతో, పండితులతో కూడా ప్రయత్నపూర్వకంగా చర్చించుము.
పార్వతి శివుని యొక్క గుణదోషమును పరిశీలించజాలదు కనుక ఈ విషయమును నీవు ఆమెను అడుగవలదు అని ఆ వైష్ణవ బ్రాహ్మణ రూపంలో ఉండేటువంటి ఆ దివ్యమంగళ స్వరూపముతో అయినటువంటి ఆ శివ భగవానుడు ఈ విధమైనటువంటి వాక్యాలని ఆ గిరిరాజుతో పలికాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, ఇట్లు చెప్పుచూ నానా లీలలను చేయు శాంత స్వరూపుడగు శివుడే ఆ బ్రాహ్మణ దేవుడు సుమా. శీఘ్రముగా అన్న పానీయములను ఆనందముగా కొని అచ్చటి నుండి తన గృహమునకు వెళ్ళిపోయాడు అని బ్రహ్మదేవుడు నారదంతో తెలియజేస్తున్నాడు. మనం ఈ రోజున ఆ బ్రాహ్మణ రూపధారి అయినటువంటి ఆ లీలా నాటక సూత్రధారి అయినటువంటి మంగళప్రదుడైనటువంటి శివభగవానుడు ఆ బ్రాహ్మణ రూపంలో గిరిరాజ వద్దకు వచ్చి ఇటువంటి మంగళప్రదమైనటువంటి వాక్యములను తెలియజేసి పార్వతిని శివుడికి ఇచ్చి పరిణయం చేయకూడదు అని ఆ శివనిందన చేసి అతనికి తెలియజేశాడు అని అలా ఈ యొక్క ఈ రుద్ర సంహిత పార్వతీఖండంలో బ్రహ్మదేవుడు నారదునికి తెలిపినట్లుగా మనం ఈ రోజున శివానుగ్రహం చేత తెలుసుకున్నాం అని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్షచిందామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.